Super friends. Hi hello అండి. ఈరోజు చాలా త్వరగా అయిపోయే రెసిపీ, టేస్టీ హెల్దీ. క్యారేజ్కి కానీ ఆఫీస్కి వెళ్తున్నా పనికి వెళ్తున్నా సూపర్గా ఉంటుందండి. క్యారెట్ ఎగ్ బుజ్జి తయారు చేస్తున్నా ఫ్రెండ్స్, తొందరగా అవుతుంది. ఇలా సన్నగా తురుముకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకున్నాం కొంచెం, ఎక్కువ వద్దు, చిటికెడు పోపు దినుసులు, ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసేస్తున్నాం. మనకి ఉల్లిపాయ లైట్గా వేగితే చాలు. తురుము పెట్టుకున్న క్యారెట్ తురుము వేసుకుంటున్నాం. ఉల్లిపాయ వేగింది కదా, మనం ఇప్పుడు క్యారెట్ వేసాం కదా ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ వేసి మనం సిమ్లో మగ్గి పెట్టుకోవాలండి. క్యారెట్ పెట్టుకోవాలండి. క్యారెట్ మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. మనకి క్యారెట్ ఉల్లిపాయ బాగా మగ్గిపోయండి ఫ్రెండ్స్. నేను 2 గుడ్లు తీసుకున్నాను, ఇలా కొట్టి వేయాలి. అప్పుడే తిప్పకూడదు, మనం మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉంచుకుందాం ఫ్రెండ్స్. గుడ్డు ఇప్పుడే ఉడుకుతుంది. ఇప్పుడు మనం బాగా తిప్పుకుందాం. లైట్గా పసుపు, సరిపడా కారం, కొంచెం జీరా పౌడర్, చిటికెడు ధనియాల పొడి. ముందు కొంచెం సాల్ట్ వేసానండి, సరిపోలేదు, కొంచెం వేస్తున్నా. అన్నీ వేసుకున్నాం కదా, బాగా తిప్పుకొని. ఇది చాలా హెల్దీ అండి, టేస్టీ. రోటీ చపాతీలో కూడా బాగుంటుంది, రైస్లోకి చాలా బాగుంటుంది. అలాగే రోటీ చపాతీలకు కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. కూడా వేసే ఫ్రెండ్స్, ఇంకా రెడీ మనకి carrot egg bhurji ready. Carrot egg bhurji ready. ఇప్పుడు మనం టేస్ట్ చూసి చెప్దాం ఎలా ఉంది. క్యారెట్ ఎగ్ బుజ్జి రెడీ. నేను ఇప్పుడు టేస్ట్ చూసి మీకు ఎలా ఉందో చెప్తా ఫ్రెండ్స్. సూపర్ ఫ్రెండ్స్, కోడిగుడ్డు క్యారెట్ ఎగ్ బుజ్జి హెల్దీ, టేస్టీ, స్పైసీగా సూపర్ ఉంది ఫ్రెండ్స్. తప్పకుండా పిల్లలు పెద్దలు తింటారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.